కొడవలూరు మండలం నాయుడుపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కావలిలో ఓ ఫంక్షన్ హాజరై అక్కడి నుంచి తిరిగి చెన్నైకి వెళ్తున్న సమయంలో నిన్న రాత్రి రెండు నుంచి మూడు గంటల సమయంలో నాయుడుపాలెం జాతీయ రహదారిపై టిప్పర్ను టాటా ఏస్ వాహనం ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో వ్యాన్ ముందు కూర్చున్నటువంటి చెన్నైకి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా వెనుకున్నటువంటి నలుగురిలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మిగతా ముగ్గురికి స్వల్ప గాయాలు కావడం జరిగింది. కొడవలూరు మండలం నాయుడుపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కావలిలో ఓ ఫంక్షన్ హాజరై అక్కడి నుంచి తిరిగి చెన్నైకి వెళ్తున్న సమయంలో నిన్న రాత్రి రెండు నుంచి మూడు గంటల సమయంలో నాయుడుపాలెం జాతీయ రహదారిపై టిప్పర్ను టాటా ఏస్ వాహనం ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో వ్యాన్ ముందు కూర్చున్నటువంటి చెన్నైకి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా వెనుకున్నటువంటి నలుగురిలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మిగతా ముగ్గురికి స్వల్ప గాయాలు కావడం జరిగింది. కొడవలూరు మండలం నాయుడుపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కావలిలో ఓ ఫంక్షన్ హాజరై అక్కడి నుంచి తిరిగి చెన్నైకి వెళ్తున్న సమయంలో నిన్న రాత్రి రెండు నుంచి మూడు గంటల సమయంలో నాయుడుపాలెం జాతీయ రహదారిపై టిప్పర్ను టాటా ఏస్ వాహనం ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో వ్యాన్ ముందు కూర్చున్నటువంటి చెన్నైకి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా వెనుకున్నటువంటి నలుగురిలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మిగతా ముగ్గురికి స్వల్ప గాయాలు కావడం జరిగింది.